ఓం స్వామియే శరణమయ్యప్ప. వాసంబాయ నమః, సభాయ నమః. ఇక్కడికి విచ్చేసినటువంటి పార్లమెంటు సభ్యులు అవినాష్ రెడ్డి గారికి, మన అసెంబ్లీ సభ్యుడు మన rachamallu Sivaprasad Reddy గారికి, టీటీడీ బోర్డు మెంబర్ చిప్పగిరి ప్రసాద్ గారికి, మారుతి గారికి, జిల్లా అధ్యక్షులు రవి గారికి, రాష్ట్ర వాణిజ్య మండలి అధ్యక్షులు రవి గారికి, వాణిజ్య మండలి కరుణాకర్ గారికి, పులివెందుల ఆర్యవైశ్య సభ అధ్యక్షులు రవి గారికి, మా అర్బన్ రూరల్ అధ్యక్షుడైనటువంటి కాసంశెట్టి సుధాకర్ గుప్తా గారికి, కామేశ్వరరావు గారికి, మా సురేష్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, ప్రొద్దుటూరులో ఐదు సంవత్సరాల కాల పరిమితి వరకు ప్రొద్దుటూరు హాస్పిటల్కు మా అన్నగారైనటువంటి శివశంకర సత్యనారాయణ గారిని ఈ రోజు కూడా కమిటీ మెంబర్గా నిర్వహించమని అన్న స్వహస్తాలతో, అన్న నేను రాలేను అన్నా కూడా కార్యక్రమంలో నువ్వు ఉండాల్సిందే అన్నా అని చెప్పినటువంటి మహనీయుడు rachamallu Sivaprasad Reddy గారు. వారికి మరొకతోరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు హాస్పిటల్ ఎన్నో విధాల కార్పొరేటర్ హాస్పిటల్ కన్నా సక్రమంగా నడుస్తుంది. మాకు గతంలో డేవిడ్ సార్ గారని ఉన్నారు, ఆయన కూడా చెప్పిన ఏ కార్యక్రమాన్ని కూడా బాగా చేస్తా వచ్చారు. ఇప్పుడు ఆనంద్ గారు ఉన్నారు, ఆయన కూడా మాకు అన్ని విధాలా సహకరిస్తున్నారు. అలాగే కిడ్నీ పేషెంట్లకు ఈ రోజు కూడా కార్యక్రమంలో మీరు కార్పొరేట్ హాస్పిటల్లో కూడా చూసిండరు, అట్లా మెయింటైన్ చేస్తున్నారు హాస్పిటల్లో. మీరు ఒక్కతోరి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి కార్యక్రమాలు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. దయవుంచి ఇది ఎందుకు చెప్తున్నానంటే హాస్పిటల్లో అన్ని విధాల సకల సౌకర్యాలు ఉన్నాయి అని చెప్పగలుగుతున్నాను. తర్వాత మాకు బ్లడ్ ట్రాన్స్లేషన్ ప్లాంట్ కావాలని కోరుకుంటున్నాం. అది గతంలో కూడా అందరికీ తెలియజేశాం, ఇప్పుడు కూడా తెలియజేసుకుంటున్నాం. ప్లాస్మా డివిజన్ లేదు, ఎందుకంటే ఇక్కడ స్కాన్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఎంఆర్ఐ స్కాన్ ఉంది, సిటీ స్కాన్ ఉంది, కానీ బ్లడ్ ట్రాన్స్లేషన్ ప్లాస్మా డివిజన్ లేదు. దాన్ని ఏర్పాటు చేసి ప్రొద్దుటూరును ఇంకా పురోభివృద్ధి చెందించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.